కరుణాకర్ అట అన్న ఒక డౌట్, అసలు పరలోకం ఇంకా ఎవరు వెళ్ళలేదు అని యేసు రెండో రాకడ వచ్చాక నరకం పరలోకం తీర్పు తర్వాత వెళ్తారు కదా, మరి ధనవంతుడు దరిద్రుడు ఎలా వెళ్ళారు అని డౌట్ అంటారు.
ఇంకా పరలోకం ఎవరు వెళ్ళలేదు అనే మాట బైబిల్లో లేదు. బైబిల్ ఉన్నది ఏంటంటే పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు అని మాట రాయబడింది. మరి ఇక్కడ పరలోకాన్ని ఎక్కిపోయిన వాడు ఎవరు లేడు అంటే నిజంగా లేరు, ఎవరు ఎక్కిపోయిన వాళ్ళు లేరు. పరలోకం నుంచి దిగిన వాడు తప్ప పరలోకానికి ఎక్కిన వాడు ఎవడు లేడు. ఈ యేసు ప్రభు స్థాయి ఎవరు తెలియదు. మనం చచ్చిపోయి పరలోకమా నరకం వెళ్తున్నాం. ఏమైనా పరలోకం వెళ్ళారనుకో, మరలా వచ్చి చెప్పేది ఎలా? రాగలనా? నేను రాలేను. కానీ ప్రభు యేసుక్రీస్తు ఏమంటున్నారు అంటే, నేను దిగిన వాడిని, నేను ఎక్కేవాడిని, నేను మీతో మాట్లాడతాను, నేను చెప్పే ప్రతి మాట పరలోక సంబంధమైంది. ఇలా ఇంకెవరైనా వచ్చి చెప్పడానికి పరలోకం నుంచి వచ్చేవాడే వాడు లేడు. పరలోకమునకు ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు, పరలోకం నుంచి దిగిన వాడే పరలోకం నుంచి ఎక్కిపోయిన వాడు అని మాట రాయబడింది. ఇలా ఇంకెవరైనా వచ్చి చెప్పడానికి పరలోకం నుంచి వచ్చేవాడే వాడు లేడు. నేనే, నేను పరలోక సంబంధమే అది మాట్లాడుతుండే యేసు. ఆయన గురించి ఆయన చెప్తున్న సందర్భాన్ని పట్టుకుని వెళ్ళి పరలోకానికి నరకానికి ముడిపెట్టి పాతాళాన్ని పరదేశం ముడిపెట్టుకుని మాట్లాడటం వల్ల సరికాదు. ఏ పరలోకానికి నరకానికి ముడిపెట్టి పాతాళాన్ని పరదేశం ముడిపెట్టుకుని మాట్లాడటం వల్ల సరికాదు. ఏ సందర్భం అది? సందర్భం ఏంటి? దేని గురించి చెప్పబడుతుంది? ఎంఫసిస్ అంటాం. దే
సువార్త ప్రకటింపబడుతుందా? అసలుకి సాధ్యపడుతుందా? సాధ్యమేనా? నిజమేనా అని మనం చూసుకున్నట్లయితే, దేవునికి అవిధేయులుగా ఉన్న వారిని ఆయన దేవుడు కరుణావాత్సల్యత కలిగిన వాడు, ఆయన దయాళుడు. మనుషుల వద్ద ఏదైనా తప్పిదములు ఉంటే, కొద్ది గొప్ప లోపాలు ఉంటే ఎవరు క్షమించరు. కానీ సృష్టికర్త అయిన కన్న తండ్రి, భగవంతుడు, రక్షకుడు, లోకము కోసము తానే వచ్చి ప్రాణం పెట్టిన ప్రాణేశ్వరుడు, ప్రాణనాథుడు, ఆ యొక్క సృష్టికర్త మానవునిగా వచ్చాడు, మనిషిగా వచ్చాడు, మనిషి కుమారుడిగా జన్మించాడు. సమస్త మానవాళి దోషములు ఆయన దేహమందు భరించటానికే ఆయన సర్వ మహిమను విడిచిపెట్టి మానవునిగా అవతరమిచ్చాడు, మనిషి కుమారుడిగా జన్మించాడు. ఇవన్నీ కూడా వేదాలలో చెప్పబడి ఉంది, బహుశా మహాపురాణములో సాక్ష్యం ఇవ్వబడి ఉంది, పరిశుద్ధ గ్రంథము ఇంకా సాక్ష్యం ఇచ్చింది. యేసు ప్రభు వారు ఎవరో కాదు, ప్రభువుని యేసు క్రీస్తు వారు లోకరక్షకుడు అని సాక్ష్యం ఇచ్చింది. అయితే వెరసి నేను ఒక స్థలాన్ని మీకు తెలియపరుస్తాను. ఈ స్థలం ఎక్కడో ఉంది అంటే ఇది ఒక ఆత్మలో ఉండే స్థలం.
వెరసి ఇది పాతాళం అనుకోనండి. అయితే వీరు ఎవరయ్యా ఇల్లు అంటే నోవాకు దినాలలో దేవునికి అవిధేయులుగా ఉన్నవారు. వీరు విధేయులు కాదు, అవిధేయులుగా ఉన్నవారు. వీరు చెరలో ఉన్నారు. ఎందుకు ఉన్నారు? చెరలో ఉండటం కారణమేమిటి? నోవాకు దేవుని సేవకుడు ప్రకటిస్తూ ఉంటే ఆయన మాటని వినలేదండి. వినని కారణం బట్టి జలప్రలయములో వీరందరూ కూడా మృతులైపోయారు. అయితే అప్పుడు యెహోవా స్థానములో ఉన్నాడు. యేసు ప్రభువారిగా శరీరధారిగా రాలేదు. ఒకవేళ ఆయన శరీరధారిగా ఇంకనూ రాలేదు కనుక ఇక నోవాకు ద్వారాగా ప్రతి తరములో నీతిమంతులని ఆయన వెతికి రక్షించినట్లుగా మనకు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. వెరసి నోవాకు శుభవార్త ప్రకటించాడు, వాళ్ళు వినలేదు, ఆఖరికి జలప్రలయంలో చనిపోయారు. అయితే యేసు ప్రభు వారు ఎప్పుడైతే మరి సిలువ వేయబడ్డాడో, పాపుల కోసము ఆయన ఎప్పుడైతే తన యొక్క దేహమును ప్రాణాత్మ శరీరములను మనకు బలిదానముగా అర్పించాడో, ఆయన ఆ క్షణమే ఎప్పుడైతే ఆయన మరణము మరి ఆయన మరణం ద్వారాగా మనకు మోక్షాన్ని ఇవ్వటానికి ఎలాగ ఆయన ప్రాణం పెట్టాడు అంటే, పాపులందరి కోసము, మనకి కనపడని లోకములో ఉన్న వారి కోసమును, మన కోసమును, ఎందరైతే ఆయనని విశ్వసిస్తారో, ఎందరైతే యేసు ప్రభు వారు నమ్ముతారో వారందరినీ మోక్షానికి చేర్చడానికి ఆ మహానుభావుడు ప్రాణం పెట్టాడు. పెట్టినవాడు రెండు దినములు ఎక్కడ ఉన్నాడు? మృతుల లోకము అనగా పాతాళము అనగా ఆయన ఉన్నాడు సమాధిలో. తర్వాత ఆయన ఎప్పుడైతే ప్రాణం పెట్టాడో వెళ్ళి వెంటనే ఎక్కడికి వెళ్ళాడో తెలుసా? ఆత్మరూపిగా. పేతురు రాసిన మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము ఇలా సాక్ష్యం ఇస్తుంది. నోవాకు దినములలో దేవునికి అవిధేయులుగా ఉన్న వారి వద్దకి, అనగా చెరలో ఉన్న వారి వద్దకి ఆయన ఆత్మరూపిగా వెళ్ళి వారికి శుభవార్త ప్రకటించాడట. ప్రైజులాడ్. కనుక ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, దేవుడు ఆయన క్షమిస్తాడు, ఆయన దయాళుడు, ఆయన కని కనికరించేవాడు, ఆయన కరుణా సంపన్నుడు. అందుకే ఆయన భగవంతుడు, అందుకే ఆయన దేవుడు. కనుక వీరు ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర్ దాసు, భగ లలిత కుమారు, ఇంకా కొద్దిమంది ఉన్నారు మూర్ఖులు. మీరు ఇకనైనా మారండి, మారు మనసు పొందండి, ప్రభువుని యేసుక్రీస్తు వారి యొక్క రక్తములో కడగబడండి, మీకును మోక్షము లభిస్తుంది, సిద్ధిస్తుంది. అలాగా అనుగ్రహించబడునుగాక. ఆమేన్.